తరువాతి రోజు ఉదయం రోవో చాలా ఆనందంగా లేచాడు. తన గుండెల్లో ఉన్న హార్ట్ చిప్ మెల్లగా వెలిగింది. ఈరోజు ఎవరికైనా సహాయం చేయాలి అని అతను అనుకున్నాడు. వర్క్ షాప్ మూలలో ఒక పాత బొమ్మ కూర్చుని ఉంది. ఆ బొమ్మ కళ్ళలో ధూళి, ముఖంలో బాధ. రోవో అడిగాడు, ఏమైంది నీకు? బొమ్మ మెల్లగా అంది, నాతెవరూ ఆడుకోవడం లేదు. రోవో ఆలోచించాడు, నేను ఈ బొమ్మను మళ్ళీ సంతోషంగా చేయాలి. అతను తన చిన్న చేతులతో బొమ్మను శుభ్రం చేశాడు. పగిలిన భాగాలను బిగించాడు. ఆ బొమ్మ తిరిగి కొత్తగా మెరిసింది. బొమ్మ నవ్వుతూ అంది, thank you రోవో, ఇప్పుడు నాకు కొత్త స్నేహితుడు దొరికాడు. రోవో ఆనందంగా అంది, స్నేహమంటే ఇలానే ఉండాలి కదా. ఆ రోజు రోవో కొత్తగా నేర్చుకున్నాడు, ప్రేమ కంటే గొప్పది స్నేహం. మంచి స్నేహితుడు మన హృదయాన్ని మరింత వెలిగిస్తాడు. రోవో మనకు నేర్పిన కొత్త విషయం, స్నేహమంటే మనమిచ్చే చిరునవ్వు, సహాయం మరియు ప్రేమ.